ప్రతిపక్షాలు చేసే ఆరోపణలు మాత్రమే కానీ ఆ గ్రౌండ్ లెవెల్కి పోతే పేదోళ్ళకి ఏం చేస్తాడు ఏందని అంటే పేదోళ్ళని అడిగితే చెప్తారు. ఇది ప్రతిపక్షాల కుట్ర, వాళ్ళు ఏదో బట్టగాల్చి మీదేసినట్టు మాట్లాడతారు, అది కరెక్ట్ కాదు. నవీన్ యాదవ్ అన్న ఖచ్చితంగా ఈ ప్రాంతానికి మంచి చేస్తాడు, అన్ని విధాలా కూడా ఆదుకుంటాడు, పేదోళ్లకు ఖచ్చితంగా అండగా ఉంటాడు అనే భావనతోటే నవీన్ యాదవ్కి మేము ఓటేద్దామని అందరం అనుకుంటున్నాం.
అంటే ఇప్పటికీ Congress పైన ఏంటంటే చాలా వరకు నెగిటివిటీ ఉంది. రేవంత్ రెడ్డిని ఏంటంటే Telangana పాలకుడు గారు ఆంధ్ర సీఎం చేతిలో బొమ్మ, ఆయన ఎట్లా చెప్తారో అట్లా నడుస్తా ఉన్నాడు. మొన్న Revanthreddy అమీర్పేటలో కూడా ఒక మాట ఇచ్చాడు, ఆ ఎన్టీఆర్ది విగ్రహం మనం పెట్టుకుందాము, అందుకోసం అని అతన్ని మళ్ళీ మీరు ఆంధ్రాలో ఉండాల్సిన సీఎం ఇక్కడ కాదని చెప్పి కూడా అంటా ఉన్నారు. సో మరి అట్లాంటి పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి నవీన్ యాదవ్ని గెలిపించాలని మీరు అంటా ఉన్నారు. సో ఏంటి దీని గురించి ఏం చెప్తారు మరి?
ఇప్పుడు Revanthreddy అక్కడ అంటారు ఆంధ్రోలది ఆంధ్రోలతోటి పాలన చేస్తుండ అనేది తప్పు. ఎందుకంటే మనం చూస్తాం సన్న బియ్యం ఇచ్చిండు, ఇప్పుడు మనకు ఉచిత కరెంటు రెండు వందలు యూనిట్లు, మళ్ళా రైతు రుణమాఫీ చేసిండు, ఇప్పుడు రైతు బంధు కూడా చేసిండు, ఇవన్నీ ఇచ్చిండు, ఫ్రీ బస్సు ఇవన్నీ ఇచ్చిండు. కాబట్టి అది ప్రతిపక్షాలు చేసే అది ప్రతిపక్షాలే ఆరోపణలు చేస్తారు తప్ప ప్రజలు ఎవ్వరు కూడా అట్లాంటి పరిస్థితులు లేరు. ప్రతి ఒక్కరు రేవంత్ సర్కార్కు జై కొడతారు.